అందరికీ నమస్కారం, good morning. I heard a news, ఒక న్యూస్ విన్నాను, CAA చట్టం నిన్నటి నుంచే అమల్లోకి వస్తుందని చెప్పి విన్నాను. చాలా హర్షించదగ్గ విషయం, గుడ్ న్యూస్ టు ఆల్. కాకపోతే ఏంటంటే, ఇవాళ మార్నింగ్ ఒక న్యూస్ ద్వారా విన్నాను నేను, హీరో విజయ్, తమిళనాడు చెందిన ఒక హీరో విజయ్, అక్కడ తమిళనాడులో CAA చట్టం అమలు చేయడం లేదు, అమలు చేయకూడదు అని చెప్పి స్టాలిన్ని కోరడం జరిగిందంట, అక్కడ సీఎంని. చాలా తప్పు మాట, చాలా అది అనాలోచితమైన విషయం అన్నమాట. ఎందుకంటే ఒక CAA చట్టం, సవరణ చట్టము, ఒక సిటిజన్షిప్ వద్దా మనకి, ఒక భారతదేశ పౌరసత్వం వద్దా మనకి? ఇప్పుడు వేరే మన పిల్లలు ఎంతోమంది ఇతర దేశాలకు వెళ్తారు, అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ, కెనడా కానీ, యూకే కానీ, ఇవన్నీ. వాళ్ళు సిటిజన్షిప్ పొందడం కోసం ఎంతో కష్టపడతారు, ఎన్నో సంవత్సరాలు అయితే కానీ వాళ్ళకి సిటిజన్షిప్ రాదు. ఆ సిటిజన్షిప్ వస్తే ఏంటంటే రాయితీలు ఉంటాయి వాళ్ళకి, కొన్ని రాయితీలు వస్తాయి ప్రభుత్వం తరఫున. అలాంటిది సిటిజన్షిప్. ఇక్కడ భారతదేశంలో అంటే ఎవడైనా వచ్చి బతకాలి, ఎవడైనా ఏం చేసుకోవాలి, బాంబ్ బ్లాస్టులు కావాలి, ఏమైనా కావాలి, ఏమైనా చేయొచ్చు అనమాట. ఏ దేశం నుంచి అయినా వచ్చినా భారతదేశంలో ఏదైనా చేయొచ్చు అనే ఒక ఇదితోటి స్వేచ్ఛ జీవనం చేయొచ్చు అని చెప్పి వాళ్ళ యొక్క ఉద్దేశం. అంటే దానికి ఈ CAA చట్టం ద్వారా, ఈ పౌరసత్వం ద్వారా ఖచ్చితంగా మనకి అకౌంటబిలిటీ ఉంటుంది. ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఏంది కథ అనేది. అరే, ఎందుకు అమలు చేయొద్దు? CAA ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ కానీ, పాకిస్తాన్ కానించి, వీళ్ళు బంగ్లాదేశ్ కానించి, ఇప్పుడు బంగ్లాదేశ్ ఉంది సపోజ్, ఈ రోహింగ్యలు అక్కడ పౌరసత్వం పొందుతారు, ఇక్కడికి వచ్చి ఇక్కడ రాయితీలు అడుగుతారు. ఇవన్నీ ఎట్లా ఉంటాయి? కాబట్టి మన ఇక్కడ ఉన్న ముస్లింలకు కానీ క్రైస్తవులకు కానీ దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. నేను చెప్తున్నా, ఇప్పుడు మన హిందువులు కానీ, క్రైస్తవులు కానీ, బౌద్ధులు కానీ, పార్సీలు కానీ, ఎవ్వరికి కూడా ఏమి ప్రాబ్లం లేదు CAA వల్ల. అటువంటిది ఈ చట్టం మంచిగా చక్కగా సవరణ చేసి మన భారతీయ జనతా పార్టీ తరఫున కానీ, మన కేంద్ర ప్రభుత్వం కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, అక్కడ ఉన్న క్యాబినెట్ మంత్రులందరూ కూడా ఆలోచన చేసి దాన్ని కొన్ని సవరణలు చేసి చాలా క్లియర్ కట్గా చట్టం రూపొందించడం జరిగింది కొన్ని సవరణలతోటి. తప్పకుండా దీన్ని అమలు చేయాలి. ఎందుకు విజయ్, ఒకటే చెప్తున్నాం, ఈ వ్యతిరేకత కనుక నువ్వు చేసినావంటే నీకు చాలా ప్రాబ్లమ్స్ నువ్వు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా అమలు చేయాలి ఈ CAA చట్టం. నీ యొక్క అనుచితమైన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలనే దాకా తప్పకుండా మేము వెంటాడతామని చెప్పి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. భారత్ మాతకి జై, జై హింద్.